హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే చాలా తక్కువ రేట్లో అగ్రికల్చర్ ల్యాండ్ హైవేకి దగ్గరలో ఇల్లు పక్కన ఉండేలా వెంచర్ చేయడానికి ప్లాన్లో చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనకు హైదరాబాద్ గుంటూరు హైవేకి దగ్గర సత్తెనపల్లి మెయిన్ రోడ్కి 100 మీటర్ల దూరంలో రెండు ప్రాపర్టీలు అమ్మకం కలవు. అందులో 52.25 సెంట్ల ల్యాండ్ 42 లక్షలు, అలాగే రెండవది 47 సెంట్ల ల్యాండ్ 39 లక్షలకే బ్యాంక్ ఆక్షన్లో కేవలం అమ్మకం వచ్చింది. కావాల్సిన వారు వెంటనే మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ ప్రాపర్టీను విజిట్ చేసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ కావద్దండి. ఓకే అండి, thank you.